జేమ్స్ అనే విద్యార్థిని అతి దారుణంగా కొట్టి మూత్రం తాగించారని, దినేష్ అనే హోటల్ యజమాని హోటల్లో బంధించి కొట్టి బయట తీసేశారని దళిత సంఘ నాయకులు అన్నారు. వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీతులు చెప్పే మోహన్ బాబుకు చెందిన కాలేజీలో ఇలా జరగడం చాలా ఘోరమన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దళితుల మీద దాడులు జరుగుతున్నాయని, ప్రభుత్వం పోలీసులు ఏం చేస్తున్నారో తెలియడం లేదని, దళితులపై దాడులను ఖండిస్తున్నామని మీజూర్ మాధవ్ అన్నారు.
జేమ్స్ అనే అబ్బాయిని, ఫైనల్ ఇయర్ చదువుతున్న అబ్బాయిని అతి దారుణంగా కొట్టి తన మీద మూత్రం పోసి తాగించి కొట్టి పది మంది ఒక హోటల్ యజమాని పవన్ అనే హోటల్ యజమాని ఆ హోటల్లో బంధించి చిత్రహింసలు పెట్టి కొట్టి కట్టేసి ఆడ పడేస్తే చుట్టుపక్కల వాళ్ళు చూసి అతన్ని ఆ బురదలో దోసేస్తే తీసుకొచ్చి కడిగి హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఒక ప్రముఖ కాలేజీ మోహన్ బాబు కాలేజీ. ఆయన నీతులు చెప్తాడు, ఎన్నో చెప్తాడు. మరి సంస్కారం లేని చదువుని చెప్పి ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీల మీద, మైనార్టీల మీద ఇలాంటి దాడులు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా తప్పుగా, మానవత్వానికి వ్యతిరేకంగా ఉంది. ఇది మనిషి మానవత్వంగా బతకాలి, మానవత్వం చూపించడం లేదు. మరి ఈ అబ్బాయి అంత ధైర్యంగా వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. ధైర్యం లేకుండా ఉండేవాళ్ళు ఇంకెంతమంది ఇలాంటి వాళ్ళ దగ్గర కులాలతో మతాలతో నలిగిపోతున్నారో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీలు వచ్చినా దళితుల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. కానీ దీన్ని ఖండించాల్సిన పరిస్థితి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈరోజు ఖండించలేదు. దీన్ని మేము ఖండిస్తున్నాం. అసలు మీరేం చేస్తున్నారు? రాజకీయాలు కులాలకి మతాలకి ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఓట్లు అవసరం లేదా? వీళ్ళకి అవసరం లేదా? అవసరం లేదని మీరు స్టేట్మెంట్ ఇవ్వాలా? లేదా ఏ తప్పు చేసినా మనిషిగా మానవత్వం ఉన్న వాళ్ళైతే దీన్ని ఖండించాలా? అది ఖండించడం లేదు. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దాడి కుల వివక్షే, కులంతోనే జరిగింది దాడి, ఇంకా బ్యాచీలు అవేం కాదు, కులంతోనే జరిగింది. పోలీసులు స్టేషన్కి పోతే వాళ్ళని అవ అవమానకరంగా మాట్లాడడం, వాళ్ళు పలుకుబడి ఉన్న వ్యక్తులు, ఆ పలుకుబడి ఉన్న వ్యక్తులతో మేము కేసులు కట్టలేము అని చెప్పి ఆ అబ్బాయినే బెదిరించడం జరిగింది. అయినా కానీ అబ్బాయి ధైర్యంగా చెప్పడంతో మళ్ళీ ఇప్పుడు అందరం కూడా రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు అన్నీ కూడా అక్కడికి పోయి ఎస్పీ గారిని కలవడం అన్నీ కూడా చేసాం. చేసిన తర్వాత కేసులు కడుతున్నారు. అదే క్రమంలోనే డిఎస్పీ గారు నెల్లూరుకి ఇక్కడికి వచ్చాడు హాస్పిటల్కి. ఇక్కడ మేము ఆయన్ని కలవడం కూడా జరిగింది, మాట్లాడాము, న్యాయం చేస్తామని చెప్పాడు. కాబట్టి మేము తదుపరి నిర్ణయం ఆయన ఏం చేస్తాడో, ఎలా కేసులు కడతాడో తదుపరి నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. పలుకుబడి ఉన్న వ్యక్తి, ఆయన నీతులు చెప్పి ఆయన దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటాడో దాన్ని బట్టి ఆ కాలేజ్ గురించి కూడా, అంటే ఒక సామాన్య పౌరుడికి ఆ కాలేజీలో చదువుకునే అవకాశం లేదు అనేదాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని తదుపరి చర్యలు ఏం తీసుకోవాలో మేము తెలియజేస్తాం. కొడుతూ అతను కొడుతూ మాలనా కొడక నీకు అంబేద్కర్ కావాలా, మీరు అంబేద్కర్ ఎప్పుడో చచ్చిపోయాడు, ఇంకా ఏంద్రా మీరు అంబేద్కర్ అని చెప్పి కొడుతూ తిడుతూ మాట్లాడాడు. ఆ అబ్బాయి నేరుగా కూడా వీడియో కూడా చెప్పాడు, మాకేం జరిగింది ఇక్కడ, మమ్మల్ని ఎట్లా తిట్టాడు, ఎట్లా కొట్టారు అనేది చెప్పడం జరిగింది. కులంతోనే జరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఇది, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు.
తిరుపతి జిల్లాలో విద్యానికేతన్ కాలేజీ అయినటువంటి మోహన్ బాబు కాలేజీ అయినటువంటి ఆ విద్యా సంస్థలో బీటెక్ విద్యార్థి జేమ్స్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని కుల దూషణ చేస్తూ కుల వివ వివక్ష చూపించి దుర్మార్గంగా ఆ పిల్లోడిపై హత్యాయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఆ పిల్లోడు వెళ్ళి జేమ్స్ వెళ్ళి పోలీస్ కేసు పెట్టాలన్నా సరే సహకరించినటువంటి పరిస్థితి. ఇప్పటివరకు మేము కుల వివక్షతోటే ఆ దాడి జరిగిందని అనుకుంటున్నాం. దాడి జరిగిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించినారో వాళ్ళకి సపోర్టుగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ పనిచేస్తుంది. దీన్ని బట్టి దళిత బహుజన మైనారిటీలు అందరూ గమనిస్తున్నారు, జరిగే దాడులను గమనిస్తున్నారు. ఇకపై ఊరుకునేది లేదు. డిఎస్పీ గారు ఇక్కడికి వచ్చి చక్కగా విచారించామని చెప్తున్నారు. ఆ అబ్బాయి దగ్గర కరెక్ట్ స్టేట్మెంట్ తీసుకున్నామని చెప్తున్నారు. ఖచ్చితమైనటువంటి సెక్షన్లు దాంట్లో పెడతానంటున్నారు. ఒకవేళ కానీ ఆ విధంగా కానీ జరగకపోతే జిల్లా వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దుర్ఘటనపై, ఈ దుశ్చర్యపై తదుపరి చర్యలు కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఎలాంటి నిర్లక్ష్యానికి గురి చేసి ఆ కేసును నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తే జాతి ద్రోహులుగా మిగిలిపోతారు. ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా వాళ్ళ వారి కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జేమ్స్కి న్యాయం జరిగే జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని మరొకసారి గుర్తు చేస్తూ, వాళ్ళను కూడా అరెస్ట్ చేసి తగిన కేసులు పెట్టి వారి మీద ఖచ్చితమైనటువంటి సెక్షన్లు కూడా పెట్టి వారిని కఠినంగా శిక్షించాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఖచ్చితంగా అబ్బాయికి న్యాయం జరగాలని ఆశిస్తున్నాం.
ముందు ప్రజల మధ్య చాలా వరకు కూడా వివక్షలు ఉండేవి. ఈరోజు ఆ వివక్ష ఎక్కడి వరకు వచ్చేసిందంటే ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఒకడు వచ్చి ఫోర్త్ ఇయర్ స్టూడెంట్ మీద ఇలాంటి ఘటన చేయడం అంటే కాలేజెస్ వరకు అంటే స్టూడెంట్స్ వరకు కూడా ఈ యొక్క విషయం ఎంతలాగా ఈ యొక్క విషయం ప్రబలిపోయి ఉందనేటువంటిది మనం చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కాలేజెస్లో ఉండేటువంటి చదువు ఏ విధంగా ఉంది, లేదంటే కాలేజెస్లో ఉన్నటువంటి మొరాలిటీస్ కానీ నైతిక విలువలు కానీ వారిది ఎంతవరకు కూడా దిగజారిపోయినాయి అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ చూసుకోవాలి. ఒక జాతి మీద ఒక లేకపోతే కులం మీద వివక్ష ఇది అని చెప్పి మనం అనుకోకూడదు. మొత్తం కూడా ఒక మానవ ఏదైతే మొత్తం కూడా మానవ అమానుషం అనేటువంటిది మనం ఎ- ఎలాగైతే చెప్తామో ఈ విధమైనటువంటి సంఘటన ఇక్కడ జ- ఆ, జరిగింది. ఎలాగైతే ఒక మనిషి ఇంకో మనిషి మీద ఇలాంటి ఆ, ఒక సంఘటన జరగడం అనేటువంటిది చాలా ఆ, అవమానకరమైనటువంటి విషయం. స్టూడెంట్స్లో కూడా ఇంకా ఆ యొక్క ఏజ్ ఏదైతే ఉందో, ఎవరైతే ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు అంటే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు కుర్రాడు ఈ విధంగా చేయడ చెయ్య చేయడం అనేటువంటిది చాలా ఆ, సిగ్గుచేటు అనేటువంటి విషయం మనం చూసుకోవాలి. దీన్ని బట్టి ఈ యొక్క కాలేజెస్లో స్టూడెంట్స్లో వారి యొక్క నైతిక విలువలు కానీ లేకపోతే వారి యొక్క మొరాలిటీస్ కానీ ఎంతవరకు దిగజారిపోయినాయి అనేటువంటి విషయం మనం కంపల్సరీగా కూడా ఇక్కడ చూసుకోవాల్సినటువంటి విషయం ఉంది. మేము Students Islamic Organisation of India ఆ, దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి అని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ఎవరైతే పోలీసులు ఉన్నారో దీని మీద ఆ, ఖచ్చితంగా కూడా నిఘా పెట్టి వారి దోషులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించాలి అని చెప్పి మేము మనవి చేస్తున్నాము.